Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఇది దేవుని మీద నమ్మకముతో ఎదురు చూస్తున్న వారికి దేవుడిస్తున్న వాగ్దానము. ఆయన సమయము కొరకు ఎదురు చూస్తూ విశ్వాసముతో ఆయన తలంపులను గమనిస్తూ ఉండాలి. ఒక రైతు విత్తనాన్ని వేసిన తర్వాత అది మొలకెత్తాలంటే నిశ్శబ్దంగా వేచి ఉండాల్సిందే. ఎందుకనంటే ఎదురు చూస్తే ఫలాన్ని చూస్తాడు. అలానే దేవుని కార్యాలపై ఎదురు చూడాల్సిన అవసరం చాలా ఉంది. అలా ఎదురు చూసేవారికి దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదం ఏమిటంటే నూతన బలం. ఎప్పటికప్పుడు నూతన బలముతో ముందుకు సాగాలని దేవుడు ఆశిస్తూ ఆ నూతన బలం పొందుకున్న వారిని పక్షిరాజుతో పోల్చుతున్నాడు. ఎందుకు పక్షిరాజుతో పోల్చారు? ఎందుకనంటే నూతన బలము పొందుకున్న వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుతారు. అందుకే దానితో పోల్చారు. పక్షిరాజు రెక్కల చాపి పైకెగురుతుంది. అసలు ఈ రెక్కల చాపి ఎగిరే అనుభవం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, పక్షిరాజు అనగా గద్ద. ఇది ఇతర పక్షుల కంటే శక్తివంతమైనది, దూరంగా చూసే దృష్టి కలిగి ఉంటుంది. ఆ పక్షిరాజు ఎప్పుడూ తక్కువగా కాకుండా ఎక్కువ ఎత్తులో ఎగిరే స్వభావం కలిగి ఉంటుంది. అసలు పక్షిరాజు ఎందుకు రెక్కల చాపుతుంది అని మనం ఆలోచన చేస్తే, మొదటి అనుభవం ఏమిటంటే గాలి ప్రవాహాన్ని ఉపయోగించుకోవటానికి. రెక్కలు విప్పి గాలి బలాన్ని ఉపయోగించి తేలిపోతూ ఉంటుంది. అది తన శక్తిని వృధా చేయదు. మన జీవితంలో కూడా మన శక్తిని కాకుండా దేవుని శక్తి మీద ఆధారపడితే మనం ముందుకు సాగగలుగుతాం. రెండు, తుఫాన్ల పైకి ఎగిరేందుకు అది రెక్కలు చాపుతుంది. ఇతర పక్షుల్ని మనం గమనించినట్లయితే చిన్న వర్షానికే వాటి స్థావరాలలో దాగుకుంటూ ఉంటాయి. కానీ ఈ పక్షిరాజు మాత్రం పైకెగురుతుంది. అంటే ఎన్ని తుఫాన్లు చేత కొట్టబడినా అది పైకి ఎగురుతూనే ఉంటుంది. ఈనాడు మనం కూడా ఎన్ని తుఫాన్లు వచ్చినా కష్టాలొచ్చినా మనం దాగుకొనకుండా భయపడకుండా దేవుని బలముతో పైకెగరాలి. మూడు, విశ్రాంతిగా ప్రయాణించటానికి రెక్కలు కొట్టకుండా రెక్కలను విస్తరించి నెమ్మదితో ప్రయాణిస్తుంది. మన జీవితము అలానే కావాలి. మనల్ని నడిపించేది దేవుడే.
అని విశ్రాంతితో, నెమ్మదితో మన జీవిత ప్రయాణంలో ముందుకు కొనసాగాలి. నూతన బలముతో పక్షిరాజు వలె దేవుని శక్తితో శ్రమలనే తుఫాన్లు అధిగమిస్తూ నెమ్మదితో పైకెగురుతారు. కాబట్టి దేవుని కొరకు ఎదురు చూడండి. నూతన బలాన్ని పొందుకొని పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగిరే అనుభవం మీరందరూ పొందుకొందురుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.